వన్ ఎగ్జామ్ అప్పుడు నేనే ఆందోళన పాల్గొన్నా. ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. నేను ఆ రోజు చెప్పి నేను ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ. తర్వాత పోలీసు వాళ్ళ సమస్యల మీద అదే సచివాలయం ముందు విధ్వంసం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఇవాళ మళ్ళా లగిచర్ల విషయంలో కూడా విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. కాబట్టి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక చేతకానితనం వలన ఇదంతా జరుగుతున్నది. ఇటువంటి విధ్వంసకారులను, విధ్వంసక పార్టీని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు వీళ్ళు కలిసి విధ్వంసం జరిగినా పర్లేదు, మేమేం కొట్లాడితే మాకు మధ్యలో మాకు మా మాకు మాత్రం మీడియాలో స్పేస్ ఉండాలి, మేమేం మాత్రం కొట్లాడుకోవాలి, లేకుంటే BJP మధ్యలో వస్తుంది, BJP కి మీడియాలో స్పేస్ లేకుండా చేయాలని చెప్పి ఒక ఆలోచనలో కుట్రలో భాగమే అంతా. కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఆలోచించాలి. ఈ అన్ని పక్క పెట్టరు. దయచేసి ఆ కొనుగోళ్ల గురించి ఇక్కడ ఫార్మాసిటీ సంబంధించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
సార్, అదేవిధంగా మిమ్మల్ని రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా పనిచేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు.
నేను ఇప్పుడే చెప్తే ఇప్పుడే చెప్పినా నాకు రేవంత్ రెడ్డి సంబంధాలు ఉన్నట్టు ప్రూవ్ చేయమని చెప్పాను. కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి సంబంధాన్ని ప్రూవ్ చేస్తా.
అలాగే
అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందా, ఆర్కే ప్రభుత్వం వస్తుందా, నేను సిద్ధం. నేను సవాల్ చేసిన, వట్టికి లేదు, నేను సవాల్ చేసిన.
అదే కాంగ్రెస్ వాళ్ళేమో ఆ కేసీఆర్ డైరెక్షన్ తోటే BJP వాళ్ళు మూసి నిద్ర చేస్తున్నారు అని చెప్పాను.
వీళ్లకు వీళ్లకు వాళ్ళకు తెల్లాలేస్తే BJP కనబడుతుంది అన్న. పన్నా లేసినా తిన్నా పన్నా ఏడిపోయినా కూడా BJP BJP. వీళ్ళు వాళ్ళకుంటారు, వాళ్ళు వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరికి ముంగట కనబడేది BJP.
అంటే ఇప్పుడు మూసి నిద్ర ఎందుకు మూసి నిద్ర ఎందుకు చేస్తుంది సార్ BJP పార్టీ?
BJP అంటే భయం. మేము మూసి ప్రక్షాళనకు, మూసి పునర్జీవానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. మా డిమాండ్ అలా, మా బాధ అలా ఒకటే, పేద ప్రజల ఇండ్లు కూల్చకండి, మూసి ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లను దంచుకోకండి, సంపుకోకండి. ఈ రెండింటి మాత్రం వ్యతిరేకం. మూసి ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కానే కాదు. మూసి ప్రక్షాళన జరగాలని కోరిందే మేము, కానీ చంపుకోమని కోరింది మేము కాదు. పేదలను కూల్చమని మేము కాదు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని పొన్నం ప్రభాకర్ మీరు తెలంగాణలో కాదా డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలని నిన్న ఒక సవాల్ విసిరారు.
చాలన్న అన్న, మనం మాట్లాడేటప్పుడు భాష ఉండాలన్న. ఎవరు తెలంగాణ డిఎన్ఏలో తెలంగాణ ఉంటుందని ఇక గట్లప్పుడు దేశ తెలుగు రాష్ట్ర విభజనప్పుడు ఇక అప్పుడు డిఎన్ఏ టెస్ట్ ఎదురు కావచ్చు. ఇక డిఎన్ఏ తెలంగాణ రక్తంలో డిఎన్ఏ తెలంగాణ ఉంటది, లేకుంటే ఇంకోటి ఉంటుంది, ఆంధ్ర ఉంటది, ఇది ఉంటది అనుకుంటే సరే రాజకీయ విమర్శలు నడుస్తూ ఉంటాయి. దాని పెద్ద మనం రాజకీయ విమర్శలు వస్తుంటాయి.
అన్న, ముఖ్యంగా మీ సంస్థాగత అన్న సంజయ్ అన్న, మీ సంస్థాగతానికి సంబంధించి ఇప్పుడు ముప్పై లక్షల చిల్లర సభ్యత్వం అయింది. అధిష్టానం కొంచెం దీని మీద అసంతృప్తిగా ఉందన్నది ఎంతవరకు వచ్చింది మీ సభ్యత్వం? రెండోది రెండో క్వశ్చన్, BJP అధ్యక్షులు త్వరలో Bandi Sanjay రాబోతున్నాడు అనేది ఒక నడుస్తుంది.
నేను కేంద్ర మంత్రిని, నాకు అధ్యక్షుడిచ్చే అవకాశం ఉండనే ఉండదు. నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. కిషన్ రెడ్డి గారు నన్ను అప్పుడు మార్చే సందర్భంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు ఒక్కరికి ఎగ్జామ్షన్ ఇచ్చారు.
జేపీ నడ్డా గారి ఇప్పుడు మెంబర్షిప్ టైం ఉంది కాబట్టి ఎలక్షన్స్ కాబట్టి వాళ్ళు ఇచ్చారు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఆ అవకాశం ఉండదు. నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉండదు. నన్ను మొన్ననే కేంద్ర మంత్రి చేసి నాకు మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను చేసే అవకాశం ఉండదు, నన్ను నియమించే అవకాశం ఉండనే ఉండదు. ఇది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మెంబర్షిప్ విషయంలో మెంబర్షిప్ విషయంలో భారతీయ జనతా పార్టీ పోయింది పోయినసారి కంటే మూడింతలు ఎక్కువ మెంబర్షిప్ చేసినాం మేము. కేంద్ర ప్రభుత్వ కేంద్ర జాతి మా కేంద్ర నాయకత్వ టార్గెట్ ను రీచ్ అయినాం ఆల్రెడీ. కాబట్టి మొదట్లో కొంచెం తక్కువైనప్పుడు కూడా మా మెంబర్షిప్ ఇన్ఛార్జ్ అయినటువంటి రామచంద్ర గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, చాలా ఇష్టపడి పనిచేస్తున్నారు, పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి ముప్పై లక్షల మెంబర్షిప్ దాటింది. అది దాదాపు నలభై లక్షలు కూడా కాబోతున్నది. ధన్యవాదాలు.
సంగారెడ్డిలో లక్ష పన్నెండు వేలు.
మా సంగారెడ్డి మా జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేక అభినందనలు. టార్గెట్ రీచ్ అయిపోయారు వీళ్ళు. సంగారెడ్డి జిల్లా కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. నాయకులు కార్యకర్తలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. నిజంగా ఈ జిల్లాకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.